గోల్డ్ హబ్, తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
మనతో పర్సన్ ఎవరనంటే యూట్యూబర్ శృతి హస్బెండ్ అన్నమాట. ఎన్ని ఇయర్స్ లవ్ చేసుకున్నారు?
3 ఇయర్స్.
ఓకే.
తనది నాది డిగ్రీలో సేమ్ క్లాస్మేట్స్ అన్నట్టు మేమిద్దరం. మా లవ్ స్టోరీ, మా లవ్ జర్నీ అన్నీ అక్కడనే స్టార్ట్ అయ్యాయి.
ఇంట్లో వాళ్ళందరినీ ఫేస్ చేసుకొని లవ్ మ్యారేజ్ చేసుకున్నారు కదా. సో సడన్ గా ఆ మ్యారేజ్ కాస్త లైఫ్ లో నుంచి వెళ్ళిపోయింది.
అవునండి. కన్సీవ్ అయ్యి ప్రెగ్నెంట్ అయింది. 1 మంత్ కంప్లీట్ అయిపోయినాక ఇక మేము ఒకసారి హాస్పిటల్కి చెకప్కి పోతే మీకు ఇద్దరు ట్విన్స్ ఉన్నారు సాయి గారు అంటే అవునా నేను బాగా హ్యాపీగా ఫీల్ అయినా.
ఎన్ని మంత్స్ ఉన్నప్పుడు అయింది అది?
ఇంకొక 2 డేస్ అయితే 9 మంత్స్ పడతాయి. 9 మంత్స్ ఇంకా వల్లేదు. ఇప్పుడు డెలివరీ చేస్తుంటే మళ్ళీ పిడిసి వచ్చింది అనుకో, మాకు సంబంధం ఎలాంటి రెస్పాన్సిబిలిటీ లేదు చనిపోతే. 2 అయ్యేదాకా ఆమెతో ఆమె 3:30కి లేచింది. పిల్లలకు పాలిచ్చి ఇట్లా చీరలు ఎరిగి చీర ఇట్లా కూర్చొని ఒరిగింది. ఒరిగి అమ్మ నాకు నిద్ర వస్తలే అని పిల్లలకు పాలిచ్చిందట. వాళ్ళ అమ్మ కోసం పండుకో లేతు అని చెప్పినాక అప్పుడు ఎందుకు ఇక వండుకొని ఆమెకు నిద్రలో స్ట్రోక్ వచ్చింది, ఫిడ్స్ వచ్చింది, రెండు ఒక్కసారి వచ్చినట్టుంది.
ఇద్దరు ట్విన్స్ పాపలు.
ఇద్దరు అమ్మాయిలే. ఏం చేయలేని పరిస్థితిలో ఉన్నాము పిల్లల కోసం. అసలు ఏం చేయాలి, పిల్లల భవిష్యత్తు ఏంది?
Welcome to Manam TV. మనతో పర్సన్ ఎవరనంటే యూట్యూబర్ శృతి హస్బెండ్ అనమాట. చాలా మందికి తెలుసు శృతి ఎక్స్పైర్ అయ్యి 1 ఇయర్ బ్యాక్ అవుతుందని. సో ఇన్స్టాగ్రామ్లో కానీ ఇవన్నీ వీడియోస్ కానీ చాలా ముందు నుంచే వైరల్ ఉన్నాయి. సో ఈ మధ్య వాళ్ళ హస్బెండ్ అనేది స్క్రీన్ ముంగట వస్తున్నారు అనమాట. సో వాళ్ళ ట్విన్స్ అనేది ఉన్నారు కొంచెం హెల్పింగ్ కోసం కానీ, అండ్ ఇంకొకటి ఎలా చనిపోయారు అనేది ఒక హిస్టరీ ఉంది. సో మన ముందు ఉన్నారు సాయి గారు. హలో అండి.
నమస్కారం.
ఎలా ఉన్నారు?
బాగున్నానండి.
బాగున్నారా? ఓకే. ఎక్కడ అంటే లవ్ మ్యారేజ్ చాలా మందిని ఫేస్ చేసి ఇంట్లో వాళ్ళందరినీ ఫేస్ చేసుకొని లవ్ మ్యారేజ్ చేసుకున్నారు కదా. సో సడన్ గా ఆ మ్యారేజ్ కాస్త లైఫ్ లో నుంచి వెళ్ళిపోయింది.
అవునండి.
ఎన్ని ఇయర్స్ లవ్ చేసుకున్నారు?
3 years.
3 years love. Okay. ఎలా జరిగింది అంటే ఇంట్లో నొప్పించడం కానీ?
అంటే మేము మాది వచ్చేసి ఇక్కడ కరీంనగర్ దగ్గర ఇల్లంతకుంట మండల్, పాతర్లపల్లి అనే విలేజ్. అమ్మ నాన్న నేను ముగ్గురం, ఒక్కడనే కొడుకుని, ఎవరు లేరు నాకు. నేను వచ్చేసి జమ్మికుంటలో ఇంటర్ చేశాను. జమ్మికుంటలో ఇంటర్ చేసి తర్వాత డిగ్రీ జమ్మికుంటలోనే సాయిరాం డిగ్రీ కళాశాల అని ఉంటుంది, అక్కడ డిగ్రీ నేను చేస్తుండగా ఫస్ట్ ఇయర్. తనది వరంగల్ డిస్టిక్ వచ్చేసి వరంగల్ డిస్టిక్, అక్కడ నుండి మా కమలాపూర్ మండల్ భీంపల్లి విలేజ్ వాళ్ళది. తనది నాది డిగ్రీలో సేమ్ క్లాస్మేట్స్ అన్నట్టు మేమిద్దరం. అక్కడ మా పరిచయం అక్కడనే మా లవ్ స్టోరీ, మా లవ్ జర్నీ అన్నీ అక్కడనే స్టార్ట్ అయ్యాయి.
ఇక అక్కడనే ఇంటర్ డిగ్రీ ఫస్ట్ ఇయర్లోనే ఇక అక్కడనే ఫస్ట్ ఇయర్లోనే క్లాసులోనే సేమ్ క్లాస్మేట్స్ అన్నట్టు. అక్కడనే లవ్ స్టోరీ, లవ్ అక్కడనే స్టార్ట్ అయింది. ఇక ఇద్దరం ప్రపోజ్ చేసుకొని అట్లా మా లవ్ కంటిన్యూ అయింది. ఒక వన్ ఇయర్ అంటే ఫస్ట్ ఇయర్ దాకా కంటిన్యూ అయ్యి ఫస్ట్ ఇయర్ దాకా లవ్ చేసుకున్నాం. లవ్ చేసుకొని తర్వాత సెకండ్ ఇయర్లో ఇక వాళ్ళ ఫ్రెండ్స్ ద్వారా ఇక వాళ్ళ ఇంట్లో తెలిసింది అన్నట్టు. ఇంట్లో తెలిస్తే ఆమె కాలేజీకి రానియకుండా ఇంట్లోనే పెట్టి ఇక వాళ్ళు వాళ్ళ రిలేషన్ హన్మకొండలో వాళ్ళ వాళ్ళ రిలేషన్ వాళ్ళ ఇంటికి పంపిస్తే ఇక నాకు సాయే కావాలి అతను చేసుకుంటా అని ఆమె డిసైడ్ అయ్యి మా ఇంటికి వచ్చేసింది డైరెక్ట్ ఆమె. ఇంటికి వచ్చేసింది. మా ఇంటికి వచ్చేసినాక నేను షాక్ అయినా, ఏంది ఇట్లా నువ్వు వచ్చినావు అంటే ఇక నేను నువ్వు నాకు కావాలి ఇట్లా మా వాళ్ళు ఇట్లా చేస్తున్నారు, మనం పెళ్లి చేసుకున్నాం అదే అని చెప్తే అట్లా ఒక 2 డేస్ ఉన్నాక వాళ్ళ అమ్మ పేరెంట్స్ వాళ్ళు మా ఇంటికి వచ్చిర్రు అన్నట్టు. మా ఇంటికి వచ్చి ఇట్లా పిలిపించి అయితే ఆమె ఏమన్నది, నేను ఇతన్నే చేసుకుంటా, నాకు అతనే కావాలి, నేను మీ దగ్గర రాను, మీ దగ్గరికి ఇప్పుడు వచ్చినా కూడా అంటే వాళ్ళు ఏమన్నారంటే వచ్చి మేము మీకు మ్యారేజ్ చేస్తాం రండి మీరు అని చెప్పిళ్ళు అన్నట్టు. మ్యారేజ్ చేస్తా అందరిలో మంచిగా ఒప్పించి మ్యారేజ్ చేస్తా దా బిడ్డ అంటే, లేదు మీ మీద నాకు నమ్మకం లేదు, మీ గురించి నాకు తెలుసు కదా, నేను రాను అని ఆమె ఇక మొండిగా బిహేవ్ చేసి ఇక ఇతన్నే చేసుకుంటా లేకపోతే చనిపోతా అని అప్పుడు ఇక చెప్పేసింది అన్నట్టు. సరే అని ఇక సరే రాకు అతనితోనే ఉండని వాళ్ళు వెళ్ళిపోయారు. ఇక తర్వాత 2 డేస్కి మ్యారేజ్ చేసుకున్నా. ఇక్కడ మా పక్కన ఇల్లంతకుంట అని అక్కడ ఉంటుంది,
బయట మ్యారేజ్ చేసుకున్నా,
టెంపుల్ దగ్గర చేసుకున్నా మ్యారేజ్. టెంపుల్ దగ్గర మ్యారేజ్ చేసుకొని అలా ఇక మ్యారేజ్ అయిపోయింది. అయిపోయాక తీరా ఇక పోలీస్ స్టేషన్స్ అవి ఇవి ఉంటాయి కదా గొడవలు. అప్పుడు వాళ్ళు మాకు రిలేషన్స్ అని రిలేటివ్ అని తెలిసింది అన్నట్టు మా బాబాయ్ వాళ్ళ తరఫున, మా బాబాయ్ వాళ్ళ బామ్మర్ది బిడ్డ.
ఓకే.
అట్లా అట్లా నాకు మాకు రిలేషన్స్ ఇక వాళ్ళు వీళ్ళు అందరూ మాట్లాడుకొని మళ్ళీ తర్వాత కాస్త 10 డేస్కి వాళ్ళు ఈ గొడవలన్నీ కాంప్రమైజ్ చేసుకొని 10 డేస్కి ఇక మాకు రిసెప్షన్ అరేంజ్మెంట్ చేశారు. రిసెప్షన్ చేసాం, బాగానే ఉన్నాం. మా ఇంటికాడ రిసెప్షన్ పెట్టాం, బాగానే ఉన్నాం.